Hi friends, welcome to my channel. ఈరోజు ఉడత మన ఇంటికి వస్తే మంచిదా అరిష్టమా అనే విషయాన్ని తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉడత చూడటానికి చాలా అందంగా ఉంటుంది. దాన్ని ముట్టుకుంటే ధనవర్షం కురుస్తుంది అంటారు. ఉడతను చూడటం, తాకడం ఆ వ్యక్తి అదృష్టాన్ని మారుస్తుందని నమ్ముతారు. ఉడతలు మనకు కొంత సంకేతం ఇస్తాయని అంటారు. మన ఇంటి పెరట్లో, పార్కులో చాలా ఉడతలను చూస్తుంటాము. అయితే అలాంటి ఉడత ఇంటికి వస్తే శుభసూచకంగా భావిస్తారు. ఉడతను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. ఉడత ఇంటికి సంపద, శ్రేయస్సును తెస్తుందని భావిస్తారు. మన పెరట్లో ఉడత కనిపిస్తే మంచిది. త్వరలో మనం శుభవార్త వింటాము. ఉడత ఇంట్లోకి వచ్చి అక్కడక్కడ తిరుగుతూ ఉంటే దానిని మంగళకరంగా భావిస్తారు. సంతానం ఆశించే వారికి సంతానం కలుగుతుందని నమ్మకం. మనకు ఉడత కనిపించినప్పుడు లక్ష్మి అని పిలవాలంట. అలా అంటే లక్ష్మీదేవి మనల్ని ఆశీర్వదిస్తుందంట. ఇంట్లో ఉడత ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి వచ్చిందని అర్థం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉడత కనిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించిందని చెప్పవచ్చు. వంటగదిలో ఉడత కనిపిస్తే ఇంట్లోని అన్ని కొరతలను భర్తీ చేస్తుందని కూడా ఇది సూచిస్తుంది. ఉదయం పూట ఉడత కనిపిస్తే ఆ రోజంతా బాగుంటుందని అర్థం. తెల్లవారుజామున మన కలలో ఉడత కనిపిస్తే త్వరలో డబ్బు లభిస్తుందని సంకేతం. తెల్లవారుజామున ఉడత ఇంటికి వస్తే ఆ రోజు మనం శుభవార్త వింటాము. ఇంటి చుట్టుపక్కల ఉడతలు ఉన్నా మనకు రోజు కనిపించవు. అలాగే అవి ఎక్కువగా ఇంట్లోకి రావు. ఉడత మనల్ని తాకినట్లయితే మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి పోయిందని అర్థం. తలపై ఉడత పడటం శుభప్రదం. ధనవర్షం కురుస్తుందని సూచన. జీవితంలో ఆనందం లభిస్తుంది. సగంలో నిలిచిన పని పూర్తి కావడానికి సూచన. ఇంటి లోపల ఉడత గూడు కట్టుకుంటే అది కూడా శుభప్రదం. ధన సమస్యలు తీరి సంతోషం కలుగుతుంది. మన ఇంట్లో లేదా పెరట్లో ఉడత చనిపోతే అది అశుభం. దీని కారణంగా ఆర్థిక నష్టం, కుటుంబ సభ్యులకు అనారోగ్యం సంభవించవచ్చు. చనిపోయిన ఉడతను మట్టిలో పాతిపెట్టాలి. ఎప్పుడు ఉడతను కొట్టకూడదు.
Thank you for watching. Please subscribe my channel.